మీ ఏం IT A I job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
మే ఇరవై మూడు మేఘాలయలో జరిగినటువంటి హనీమూన్ మర్డర్ కేస్, ఇది ఎంత సెన్సేషన్ క్రియేట్ అయిందో మనందరికీ తెలిసిందే. అసలు కోకొల్లలుగా ఎన్నో స్టోరీస్ వచ్చాయి. తర్వాత ఎవరు చంపుంటారు, రీజన్ ఏమై ఉంటుంది, ఇట్లా రకరకాల స్టోరీస్ అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు అఫీషియల్గా పోలీసులు తొమ్మిది వందల డెబ్భై పేజీల ఛార్జ్ షీట్ దాఖలు చేసిండ్రు. అందులో క్లియర్గా చెప్పిండ్రు, ఇప్పుడు సోనం ఎవరైతే ఉన్నారో, అంటే రాజా రఘువంశీ భార్య ఎవరైతే సోనం ఉన్నారో తను ఆ తర్వాత ఆల్రెడీ ఇంకొకరితోని లివింగ్ రిలేషన్ అంటారా లేకపోతే ప్రేమ వ్యవహారం అంటారా, అతనితో కలిసి ఒక సుపారీ గ్యాంగ్ని ఏర్పాటు చేసుకొని రాజా రఘువంశీని అత్యంత కిరాతకంగా పాశవికంగా ఏమీ తెలియకుండా చంపేసినటువంటి పరిస్థితి. ఆ వీడియోస్ చాలా వరకు బయటకు వచ్చాయి. ఏది ఎక్కడైతే వీళ్ళు ఏమంటారు ఒక హై హిల్ స్టేషన్కి వెళ్ళినరో ఆ హిల్ స్టేషన్లో ఒక వ్యక్తి, జనరల్లీ ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది కదా వీడియోస్ తీసుకుంటూ వ్లాగ్స్ చేసుకోవడం కామన్ అయిపోయింది కదా, ఆ వ్లాగ్లో ఆ వీడియోలో స్పష్టంగా సోనం అట్లాగే సోనం వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అతను కూడా ఆ లాస్ట్ వీడియో అనమాట వాళ్ళిద్దరిది కలిసి ఉన్నటువంటి వీడియో, అదే లాస్ట్ డే ఆఫ్ రాజా రఘువంశీ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడే అదే హిల్ స్టేషన్ దగ్గర అతన్ని కిరాయి హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అట్లాగే సోనం సోనం కూడా అండ్ వాళ్ళ ప్రియుడు, వీళ్ళందరూ కలిసి అత్యంత దారుణంగా కొట్టి ఆ తర్వాత సో ఒక హిల్ స్టేషన్ దగ్గర జనరలీ చాలా మంది వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా, అందులో భాగంగానే ఒక వ్యక్తి వ్లాగ్స్ చేసుకుంటూ ఈ కపుల్ని చూసారు. అక్కడ హిల్ స్టేషన్ని వాళ్ళు అప్పుడే క్లైమ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళేమో కిందికి వస్తూ ఉన్నారు. ఈ వ్లాగ్ చేసే అతను కిందికి వస్తూ ఉన్నాడు, చేసుకుంటూ మాట్లాడుకుంటూ కిందికి వస్తున్నటువంటి టైంలో వీళ్ళిద్దరి వీడియో రికార్డ్ అయింది. అదే లాస్ట్గా రాజా రఘువంశీని చూసింది కూడా అదే లాస్ట్ టైం. అక్కడే పాపం అతన్ని హత్య కూడా చేసిండ్రు. సోనం ఎంత కిరాతకంగా ఆలోచించింది అంటే ఈ చార్జ్ షీట్లో ఒక టూ త్రీ పాయింట్స్ని క్లియర్ కట్గా ఈ నిందితులు ఏం చేశారు, ఎట్లా ప్లాన్ చేశారు అనేది కూడా పోలీసులు చార్జ్ షీట్ రాసుకొని వచ్చిండ్రు. ఒకటి ఏంటి అని అంటే పోలీసులు ఈ చార్జ్ షీట్లో పూర్తిగా డీటెయిల్డ్గా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. అదేంటి అంటే ఫస్ట్ యాక్చువల్లీ ఈ ఇదంతా కూడా పెళ్లి చేసుకోవడము, ఇదంతా కూడా డ్రామా. పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చెయ్యాలి అనేది కూడా ఆల్రెడీ ఫిక్స్ అయినరు. ఎవరు? సోనం, అట్లాగే ఈ రాజ్ కుష్వాహా. ఎవరైతే ఈ సోనంకి లివింగ్ రిలేషన్ అనండి, లేకపోతే ప్రేమ వ్యవహారం నడిపించినటువంటి ఈ రాజ్ కుష్వాహా ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆల్రెడీ ప్లాన్. అండ్ ఇంకోటి ఏంటి, రాజ్ కుష్వాహాకి ఆల్రెడీ మ్యారేజ్ అయి తర్వాత విడిపోయాడట. సో ఏంటి, అచ్చా ఇప్పుడు రాజ్ కుష్వాహా ఒకసారి మ్యారీడ్ అండ్ విడిపోయిండు, ఇప్పుడు సోనం కూడా ఒకసారి మ్యారేజ్ అయి విడిపోతే సరి సమానం అవుతుంది, ఇద్దరి బ్యాలెన్సింగ్ అవుతుంది, అప్పుడు ఫ్యూచర్లో కూడా ఒకరికొకరు అనుకోవడానికి ఏమీ ఉండదు అని ఒకటి. తర్వాత వీళ్ళు ఒకటేసారి మర్డర్ అటెంప్ట్ చేసేసి చంపేసిండ్రు అనేది కాదు, రఘువంశిని ఒకే అటెంప్ట్లో చంపలేదు, మూడు సార్లు ఆల్రెడీ వాళ్ళు అటెంప్ట్ చేసిండ్రు చంపడానికని. మే పదకొండో తారీఖున మ్యారేజ్ అయితే మే ఇరవై మూడవ తారీఖున రాజా రఘువంశీ మిస్సింగ్. దానికంటే ముందు వీళ్ళు మూడు సార్లు చంపే ప్రయత్నం కూడా చేసిండ్రు, కానీ విఫలమైనరు అని ఛార్జ్ షీట్లో పోలీసులు మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. నాలుగో అటెంప్ట్లో పక్కాగా ప్లాన్ చేసి మేఘాలయ అంటూ ట్రిప్ని తీసుకువెళ్ళి అక్కడ చంపాలి, ఎవరు ఉండరు, సో అడ్డు చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు, అక్కడ కిరాయి హంతకుల్ని మనం తీసుకురావచ్చు, ఆ తర్వాత మనం కూడా అందరం ఉండొచ్చు. అప్పుడు రా రాజ్ కుష్వాహా ఒకడు, ఆ తర్వాత సోనం, మిగతా ముగ్గురు అందరు కూడా ఈ సుపారీ గ్యాంగ్. ఇదంతా సెట్ చేయడానికి సోనం ఎంత ఖర్చు పెట్టిందంటే జస్ట్ the ఈ ఎపిసోడ్ నడిపించడానికి ఇరవై లక్షలు సోనం ఖర్చు పెట్టింది. జస్ట్ భర్తను చంపడానికి ఆమె ఖర్చును పెట్టినటువంటి అమౌంట్ ఇరవై లక్షలు. ఇదంతా ఒక్కొక్కటి రివీల్ అవుతుంటే ఆ ఛార్జ్ షీట్లో చెప్తూ ఉంటే నిజంగా ఎంత బాధ ఉంటుంది రఘువంశీ ఫ్యామిలీకి. అట్లాగే ఈ సోనం ఇట్లా వెళ్తుందని వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియదు కదా. ఇప్పుడు వాళ్ళ మొహం ఎక్కడ పెట్టుకుంటారు? గతంలో చాలా స్టోరీస్ వచ్చినాయి. సోనం ఖచ్చితంగా సోనం వాళ్ళ ఫ్యామిలీకి ఇదంతా తెలుసు, రాజ్ కుష్వాహాతో ఉన్నటువంటి రిలేషన్ తెలుసు, అయినా ఏమీ చేయలేకపోయినరు. పెళ్లి చేసేస్తే ఇంకా వాళ్ళంతా కూడా సెట్ అయిపోతుంది, సోనం కూడా మారిపోతుంది అనేది ఒక వర్షన్ కూడా వినిపించింది. కానీ ఇక్కడ అసలు సోనం వాళ్ళ ఫ్యామిలీకి ఏమీ తెలియదు. ఇప్పుడు ఆ బిడ్డ చేసిన వ్యవహారంతో వాళ్ళు కూడా తల ఎత్తుకోలేని పరిస్థితిలో ఉన్నారు అనేటువంటిది కూడా ఈ ఛార్జ్ షీట్ ద్వారా మనకైతే అర్థమవుతోంది. ఇప్పుడు రాజా రఘువంశీ వీళ్ళు మధ్యప్రదేశ్ ఇండోర్కి సంబంధించిన వ్యాపారవేత్త రాజా రఘువంశీ, ఆ మంచి ఫ్యామిలీకి సంబంధించిన పిల్ల, చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా ట్రెడిషనల్గా బాగున్నారు, అంతా సెట్ అయింది అనుకొని వీళ్ళు సంబంధం కుదుర్చుకున్నారు. అట్లాగే ఆ పిల్లని చూస్తే కూడా ఎక్కడ మనకు అసలు అనిపించదు, అంటే ఒక కుట్ర కోణం దాగి ఉంది, ఇట్లా మ్యారేజ్ అయిన తర్వాత తన భర్తనే చంపబోతోంది, ఇదంతా కూడా ఎక్కడంటే ఎక్కడ కూడా కనబడకుండా ఒక ముసుగు లాంటిది వేసుకొని ఇదంతా వ్యవహారం నడిపించింది. ఇంకోటి ఏంటంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా ఎక్కడ కూడా చేయనీయకుండా ఆమె పూర్తిగా మనం ఆ హనీమూన్కి వెళ్ళిన తర్వాతనే, అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతనే మనమిద్దరం కలిసి ఉందామన్నటువంటి మాట చెప్పింది రఘువంశికి. అప్పటి వరకు కూడా నేను ఒక పూజలో ఉన్నాను, దీక్షలో ఉన్నాను, ఇట్లాంటి మాటలు చెప్తూ మభ్య పెడుతూ వచ్చింది. సో రాజా రఘువంశీ పాపం చాలా అమాయకంగా నమ్మాడు, ఆమెతో పాటు ట్రావెల్ చేశాడు. జీవితాంతం ఉండేటటువంటి వ్యక్తి ఇట్లా సంపబోతుంది అని కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. కాబట్టి ఇప్పుడు టోటల్లీ ఈ ఎపిసోడ్లో ఎవరు లేరు, కేవలం ఈ రాజ్ కుష్వాహా, ఆ తర్వాత సోనం, వీళ్ళిద్దరే మెయిన్ నిందితులు. పూర్తిగా ప్లాన్ చేసింది, ఆలోచన విధానం ఏదైతే వీళ్ళు చంపాలనుకున్నటువంటి ప్లాన్ ఏదైతే ఉందో వీళ్ళిద్దరు మాత్రమే చేసింది. ఇందులో ఎవరి ఇన్వాల్వ్మెంట్ కానీ ఎవరి ప్రెషర్ కానీ లేదు. చంపిన తర్వాత మనమిద్దరం కలిసి ఉండొచ్చు, ఇదే దాంట్లో వీళ్ళు ఇదే ఆలోచనతో ఉండిపోయినరు. అట్లాగే చంపిన తర్వాత ఆ లోయలో పడేసిన తర్వాత శవం ఎట్లాగో దొరకదు, మన మీద డౌట్ కూడా రాదు. కొద్ది రోజులు అట్లా ఉన్న తర్వాత మళ్ళీ రాజ్ కుష్వాహా తెలిసిన వ్యక్తే కాబట్టి మ్యారేజ్ చేసేస్తారు మా ఫ్యామిలీ అనుకుంది సోనం, అట్లాగే రాజ్ కుష్వాహా. అట్లా నమ్మించారు కూడా పేరెంట్స్ని. తీరా చూస్తే ఇప్పుడు ఎవరు మాకు ఖచ్చితంగా రాజ్ కుష్వాహాకు చంపినందుకు కానీ ఆమె కఠినమైన శిక్ష పడాలి, అదే మాకిచ్చే అతిపెద్ద గిఫ్ట్ అనుకోండి, లేకపోతే న్యాయం అనుకోండి అంటూ కూడా ఇప్పుడు రాజా రఘువంశీకి సంబంధించిన ఫ్యామిలీ అయితే చెప్తోంది. ఈ ఒక్కసారి ఈ ఇన్సిడెంట్ బయటకు వచ్చిన తర్వాత ఈ హనీమూన్లో ఇట్లా భర్తనే చంపేసినటువంటి భార్య అనే వార్త వచ్చిన తర్వాత అసలు చాలామంది కూడా కింద ఈ ఈ స్టోరీ చూసిన తర్వాత చాలామంది కామెంట్స్, నెటిజన్స్ కామెంట్స్ ఏంటంటే, అమ్మో పెళ్లి చేసుకోవాలంటేనే భయం వేస్తోంది, వామ్మో అసలు ఇదేంది ఇంత ఘోరంగా చంపడం ఏంది అని. ఆ తర్వాత కూడా రిపీటెడ్గా మనకి ఇట్లాంటి వార్తలే చాలా ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి, భార్య భర్తల్ని చంపడం, భర్తలు భార్యల్ని చంపడం. సో ఈ ఇన్సిడెంట్ చాలా వరకు అయితే ఒక రకంగా డిస్టర్బెన్సే క్రియేట్ చేసింది అనుకోవచ్చు. కానీ న్యాయం ఎప్పుడైనా అంటే జరుగుతుంది, అట్లాగే దొంగలు ఎప్పుడైనా దొరకకుండా ఉండరు అనేది నిరూపించడానికే ఈ స్టోరీ the best example అనుకోవచ్చు. వాళ్ళు ఏదో చేసేసాం మేము తప్పించుకోవచ్చు అనుకోవచ్చు అని అనుకున్నారు, కానీ అది ఎక్కడా సాధ్యపడలేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థ అనుకోండి, లేకపోతే న్యాయ వ్యవస్థ అనుకోండి, ఎంత పెద్ద కాన్స్పిరసీ అయినా ఎంత పెద్ద కేసు అయినా ఛేదిస్తోంది, పట్టుకుంటోంది నిందితుల్ని అని చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. సో ఇదంతా కూడా చాలామంది మనం ఫాలో అయ్యాం కాబట్టి ఈ స్టోరీలో మీరంతా ఇదంతా చూసిన తర్వాత ఇప్పుడు ఎవిడెన్స్తో సహా ఛార్జ్ షీట్ దాఖలైంది కాబట్టి ఎలా ఎలాంటి శిక్ష పడాలి వీళ్ళిద్దరికీ ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.